తెలంగాణ పోరు కెరటం, పద్మశాలి ముద్దుబిడ్డ, ఉద్యమకారుడు, సిపిఐ నాయకుడు, తెలంగాణ టైగర్ నల్ల నరసింహులు వర్ధంతి వేడుకలను హనుమకొండలో ఘనంగా నిర్వహించారు. నల్ల నరసింహులు ముప్పై మూడవ వర్ధంతిని పురస్కరించుకుని హనుమకొండలోని ఎర్రగట్టు గుట్ట వద్ద తెలంగాణ ప్రాంత అఖిల భారత పద్మశాలి సంఘం హనుమకొండ జిల్లా ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా నల్ల నరసింహులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మార్కండే నినాదాలతో హోరెత్తించారు పద్మశాలులు. ఈ సందర్భంగా ఆయన జాతికి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం, పరపతి సంఘాల కన్వీనర్ వైద్యం రాజగోపాల్, రాష్ట్ర నాయకులు తవటం రవీందర్, మీడియా కోఆర్డినేటర్ పులికంటి రాజేందర్, ఉపాధ్యక్షులు నల్ల సత్యనారాయణ, కోశాధికారి సత్కూరి సంతోష్, విడుపు ప్రతాప్, నరేందర్, పద్మశాలి కుల బాంధవులు పాల్గొన్నారు.
రాష్ట్ర కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్.
కొనసాగించాల్సిన ఆశ ఆశయాలను మనము అందిపుచ్చుకొని ముందుకెళ్ళి ఆశయాలను తీర్చిదిద్ది మన పద్మశాల ఐక్యత కోసం, మన తెలంగాణ కోసం, మన అందరం కూడా మన సమాజం కోసం మనం పోట్లాడవలసిన అవసరం ఉంది. ఈ సందర్భంగా వారికి నేను ఘనంగా నివాళులు అర్పించి జై నల్ల నరసింహ గారికి, నల్ల నరసింహ గారి ఆశయాలు
నల్ల నరసింహులు, నల్ల నరసింహులు అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
మాట్లాడు.
మాట్లాడే నువ్వు.
మూడు సార్లు జైలు శిక్ష పడి ఉరి శిక్ష పడింది. జైలు శిక్ష కాకుండా ఉరి శిక్ష పడ్డా కూడా జైలు నుంచి తప్పించుకొని వీరోచితంగా పోరాడి తెలంగాణ విముక్తి కోసం పోరాడిన వ్యక్తి నల్లా నరసింహులు. అంతటి ధైర్య ధైర్యశాలి, ధీశాలి మన పద్మశాలి కుటుంబంలో జన్మించడము మనకు గర్వకారణము. ఆయన ఆయన ఎన్నోసార్లు జైలుకు వెళ్ళినా ఆయన విముక్తి పందాను వీడకుండా సిపిఐ పార్టీలో కొనసాగుతూ చాలా ధైర్యంగా తెలంగాణ విముక్తి కోసం పోరాడిన వ్యక్తి కాబట్టి అతనికి మన పద్మశాల పక్షాన, హన్మకొండ జిల్లా పద్మశాలి పక్షాన కూడా వారికి నివాళులు ఈరోజు అర్పించడం జరిగింది.